Ramayampet మండల కేంద్రంలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయ పుష్కర బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఒకటి నుంచి నేటి వరకు మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించారు. నేడు చివరి రోజు స్వామివారికి సహస్ర కలశాభిషేకం, సుదర్శన హోమం, గాయత్రి హోమం, గణపతి హోమంతో పాటు స్వామివారికి కుంభాభిషేకం, స్వర్ణాభిషేకం తదితర కార్యక్రమాలను గురుస్వామి పల్లె జితేందర్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. దాతల సహకారంతో స్వామివారికి స్వర్ణాభిషేకం చేశారు. ఈ సందర్భంగా గురుస్వామి మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ మాట్లాడుతూ మూడు రోజుల పాటు రామాయంపేటలో వెలిసిన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయ పుష్కర బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, ఉత్సవాలకు రామాయంపేట ప్రజలతో పాటు పరిసర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడం జరిగిందన్నారు. స్వామివారి కృపా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. ఉత్సవాలకు మూడు రోజుల పాటు నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
జితేంద్ర గురుస్వామి, నేను హృదయపూర్వక సన్మానం చేస్తున్నాను. మీరు ఇక్కడికి శివాలయం దగ్గరికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. తొందరగా.
స్వామి శరణం, స్వామి శరణం. రామాయంపేట అయ్యప్ప మందిరం మూడు రోజుల పుష్కర బ్రహ్మోత్సవాలు మూడో రోజు పొద్దుట పూట అయిపోయింది స్వామి. చాలా బ్రహ్మాండంగా రామాయంపేట కాకుండా రామాయంపేట ఉన్న చుట్టుపక్కల వారు కూడా సివిల్ స్వాములు చాలా వచ్చారు. వేల సంఖ్యలో హాజరై ఈరోజు స్వర్ణాభిషేకం చూడడం జరిగింది, కుంభాభిషేకం చూడడం జరిగింది. చాలా చాలా హ్యాపీగా ఉంది స్వామి. వేసిన ఎనభై మంది స్వాములు అయితే ఈరోజు భిక్ష కూడా చేయలేదు, వాళ్ళకి ఆకలి కూడా కావట్లేదు. మాకు కడుపు నిండిపోయింది స్వామి. చాలా ఈ జన్మ ధన్యమైపోయింది అని మేము భావనలో ఉన్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.